చేయొచ్చు. ఇక్కడ నుంచి ఇవి యూజ్ చేస్తే మనకి పర్యావరణానికి హాని కలగకుండా మన సమాజానికి మీరు మంచి కోరుకునే విధంగా ఉంటుంది. ఈ రోజు నుంచి మీ షాప్లో కూడా ఈ ఆవరణలో ఈ సంచులే యూజ్ చేయమని అందరికీ తెలియజేశారు.
వాడుతున్నాం, ప్లాస్టిక్ వాడకుండా గుడ్డ సంచులు వాడుతున్నాం.
మేము కస్టమర్లకు కూడా గుడ్డ
కస్టమర్.
ప్లాస్టిక్ వద్దు,
గుడ్డ సంచులే ముద్దు,
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
గుడ్డ సంచులే ముద్దు, గుడ్డ సంచులే ముద్దు, ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం కాపాడు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
ఈరోజు జేసీఐ శ్రీకాకుళం మెయిన్ నుంచి మన శ్రీకాకుళంలో గల ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర గుడ్డ సంచులు
వినియోగం
వినియోగించమని మన ఉన్న ఇక్కడున్న పబ్లిక్కి అలాగే షాప్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు కండక్ట్ చేశాం. మన పర్యావరణం రక్ష రక్షించడం కోసం ఈ గుడ్డ సంచులను వాడ వాడమని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మన జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ద్వారా తెలియజేయడం జరిగింది. పర్యావరణం కాపాడండి అనే నినాదాలతో మన జేసీఐ శ్రీకాకుళం మెయిన్ టీం మొత్తం కృషి చేస్తుందని కోరుకుంటున్నాం. Thank you so much.
Plastic ని వినియోగించడం అనేది చాలా సులభతరం, కానీ దానివల్ల ఎదురయ్యే పర్యవసానాలు అనేవి తీవ్ర స్థాయిలో ఉంటాయి. ప్లాస్టిక్ వినియోగం వల్ల కాలుష్యం అనేది బాగా ఎక్కువైపోతుంది. వాతావరణంలో కాలుష్యం అనేది చాలా ఎక్కువైపోవడం వల్ల మనుషులందరూ చాలా తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. అలాగే జీవ సంపద కూడా అంతరించిపోతుంది. ఏటా కోటిన్నరకు పైగా జీవ సంపద అనేది ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల అంతరించిపోవడం జరుగుతుంది. అలాగే జలచరాలు, సముద్ర గర్భాల్లో కూడా జలచరాలు అనేవి పూర్తిగా అంతమొందిపోతున్నాయి. అటువంటి వాటిని మనం ఆహారంగా తీసుకున్నప్పుడు మనకు కూడా రకరకాల వ్యాధులు అనేవి ప్రబలడం జరుగుతుంది. దీనివల్ల
పర్యావరణం.
సంబంధించిన వ్యాధులు, రకరకాల వ్యాధులు అనేవి మానవుల్లో ప్రబలుతున్నాయి. అలాగే తీవ్రంగా డ్రైనేజీ వ్యవస్థ కూడా పాడవుతుంది. అందువల్ల కాలుష్యాన్ని నివారించాలి అంటే ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా విడనాడాలి. చాలా దేశాల్లో ఈ వీటిని పూర్తిగా నిషేధించారు. మన దేశంలో కూడా ఎన్నో చట్టాలు ఎన్నో ఇవి వస్తున్నప్పటికీ కూడా ఇంకా వీటిని విరివిగా ఉపయోగిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండించే వరకు మనం గట్టిగా పోరాడాలి. ప్లాస్టిక్ ని పూర్తిగా రూపుమాపాలి. గుడ్డ సంచులనే వాడాలి. Thank you.
ఈరోజు జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కో కోన అనిల్ కుమార్ గారు, కార్యదర్శి ఉషారాణి మేడం గారి ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వినియోగంపై ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఆయా షాపులకు వెళ్ళి, అలాగే ప్రజలతో మమేకమయ్యి ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచిలో ముద్దనే కార్యక్రమం అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాస్టిక్ ముప్పు వల్ల భారతదేశంలో ఎన్నో మూగజీవులు, అలాగే ఇతర జీవరాశులన్నీ కూడా ఆ, కనుమరుగవుతున్న సందర్భంగా ప్లాస్టిక్ వినియోగం మీద ఇతర దేశాలు ఏ విధంగా నిషేధించారో, భారతదేశంలో, అలాగే ఆంధ్రప్రదేశ్లో, అలాగే శ్రీకాకుళం జిల్లాలో కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధించాలని మా జేసీఐ తరఫున మేము కోరుతున్నాము.